ఏం చేస్తున్నావు?
మామిడికాయ తిన్నారా?
ఇచ్చావా? చేత పడుతున్నాడు.
కూరగాయలు ఉండేది లేదురా.
లేదు, ఇచ్చావా ఇవా?
లేదురా, కూరగాయ తిన్న ఇప్పుడే.
ఎందుకు? ఏమోవా?
లే ఒరే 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 రారా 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 రారా, వాడు మామిడికాయ తినకండి, రారా
ఏ
ఏం మామా ఏమి ఎవరోడు?
రారా. వాడు మామిడికాయ తినే తినుకోండి, వాడు పోరా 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 పోరా, వాడు పోలే, వాడు పోరా.
మాడికేరంట మాడికే.
రా రేయ్, ఏమిరా మామది మాడికాయ తీసుకునేమంట? రా అయితే రా మాడికాయ చో రే చో ఇవా రాయి చూడు ఎట్టుందో.
ఎవరు తిలగలే తినలే.
మరి చెట్టు ఎందుకు ఎక్కినావు?
ఎవరు బోధంగా ఎక్కినా?
ఇదిగో దిగురా, అదిగో అమ్మాడికాయ మామకి చూడరా.
ఆహా,
నీ వంద ఎక్కిచ్చా, వంద ఇచ్చా, ఫోన్ పే కొడతా.
వద్దు వద్దు,
దిగు దిగు, వంద అయితే చూడు, ఇదో వంద దా.
తీసుకో తీసుకోలే.
సవా లేకుంటే ఏం పోలీసు వాళ్ళ ఫోన్ చేచ్చా చేచ్చానా?
ఏం చేస్తావు? ఏం మాడికేకా?
మా మాడికాయకే మాడికాయ పెద్ద కేసు అయితే. ఇంతకుముందు ఒక అయిపో మా ఎంగమ్మ కాడ మాడికాయ తీసుకుపోయి కేసు చూసుకోగా పదిహేళ్ళ నుంచి జైల్లో ఉన్నాడు. దిగు దిగు దిగు, నీ దుంపదేగ దిగు.
వస్తున్నా అయితే వస్తాను, వస్తాను వస్తాను. ఏమో చదువుకుని తిందాం అనుకుంటున్నాను.
సిగ్గులే రాదానా ఆ మంచిగా మాడికాయ చదివినవే
ఏం సిగ్గు మీ మామ మీకు ఇదో
తింటావా మాడికాయ? రా రా చిక్కిండు.
రా. ఏది నా నోట్ కట్ తెచ్చిన ఏదిరా?
అడిగిన ఇలా
ఏ అన్నీ పోరా పోరా.
ఎడసగా ఎడసగాకు.
మీ ఇంటి దిక్కు రా.